జగన్ పాత చింతకాయ పచ్చడి కథలు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఎప్పుడైతే మాజీ అయ్యారో అప్పటి నుంచి ఆయన ప్రసంగాలు, ఆయన మాట్లాడే విధానం ఇవన్నీ కనుక గమనిస్తే ఈ పాత చింతకాయ పచ్చడి కథలే చెబుతున్నారా అనే తీరుగానే ఉంటుంది. సో కొంతమంది బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శించినప్పుడు మాట్లాడుతున్న మాటలు కావచ్చు. ఇప్పుడు ఏదైతే వైజాగ్ ఎమ్మెల్సీ ఎన్నిక, ఉప ఎన్నిక ఉంది కదా, దానికి సంబంధించి ఆయన రెండు మూడు చోట్ల ప్రసంగాలు నిర్వహించారు. ఆ ప్రసంగాల్లో ఆయన మాట్లాడిన తీరు కనుక గమనించినట్లయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారలేదా అని భావనలకు ప్రతి ఒక్కరూ వస్తారు. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం అట్లా ఉంది. పట్టుమని కూటమి అధికారంలోకి వచ్చి ఎంతకాలం అవుతుంది? రెండు నెలలు. ఈ రెండు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని అంట ప్రతి ఒక్కరు మిస్ అయిపోయారంట. సో ప్రతి ఇంట్లో కూడా జగనన్న ఉంటే బాగుండేది అని అని చెప్పేసి అనుకుంటున్నారంట. సో జగనన్న ఉంటే వసతి దీవెన వచ్చేసేది, అమ్మఒడి వచ్చేసేది, అది వచ్చేసేది, ఇది వచ్చేసేది అని చెప్పేసి అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఘోర ఓటమి పాలయ్యారు కదా, ఇంత ఘోర ఓటమి ఎందుకు వచ్చింది అని అని చెప్పేసి ఎక్కడన్నా విశ్లేషణ చేసుకుంటున్నారా వైసీపీ నాయకులు కనీసం ఒకసారన్నా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య చేసింది ఆ బటన్ నొక్కుడు కార్యక్రమమే. ప్రజలందరూ ఇప్పుడు గంప గుర్తుగా మీరు మాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి కూటమిని గెలిపించుకున్నారంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఆ బటన్ నొక్కుడు కార్యక్రమాలు ప్రజలు మెచ్చుకోలేదు. పరిపాలన అంటే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పేసి గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ వాళ్ళ యొక్క తీరు విధానం మారలా అని క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పటికీ కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయ్యేసరికి ఆ పథకం వేయలేదు, తల్లికి వందనం వేయలేదు, అది అటకెక్కింది ఇది అటకెక్కింది అంటున్నారు. కానీ రాజధాని పనులు నడుస్తున్నాయి కదా, అమరావతి రాజధాని పనులు కొంచెం వేగంగానే వెళ్తుందిగా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉండగా అమరావతి పరిస్థితి ఏంటండి? పోలవరం పోలవరం పైన నిష్ణాతులను తీసుకొచ్చి విదేశాల నుంచి కూడా సమీక్షలు నిర్వహించి దానిపైన కసరత్తు చేసి ఖచ్చితంగా పూర్తి చేయాలి అన్న కసి పట్టుదలతో ఉన్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఆయా శాఖల మంత్రులు ఏం చేశారు? ఛాలెంజ్లకు మాత్రమే మాటలు చూస్తే కోటలు దాటినాయి కానీ పని చూస్తే అంగుళం కూడా కదల్లా. అది పరిస్థితి. ఇక మిగిలిన అంశాలు కనుక తీసుకున్నట్లయితే ఇసుక పాలసీ ఏం జరిగింది? ఇసుక పాలసీ పైన మనందరం కొత్త ఏమీ కాదు. అట్లాగే ఈ నాయకులు ఏం మాట్లాడేవాళ్ళు? అసలు బాధ్యతాయుతంగా ఏ రోజైనా మాట్లాడారా? అదేమిటి అంటే వ్యక్తిత్వ హననాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు మంత్రులు కూడా.
మరి మంత్రిగా పనిచేసిన పేరు నాని గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వీళ్ళందరూ ఎట్లా మాట్లాడేవాళ్ళు? ఏ రోజైనా ఆ శాఖలకు సంబంధించిన అంశాలపైన మాట్లాడారా? మరి అసలు కనీసం గౌరవాన్ని ఇచ్చేవాళ్ళ? వీటిని పట్టించుకునేవాళ్ళు కాదా ప్రజలు? వాటి నుంచి ఏమైనా సరే పరివర్తన చెందారా? అవి లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే నా ఇంటికి పీకలేరు, అలాగే కులం గురించి మాట్లాడటం, దాడులను సమర్థించడం, బీపీలు వచ్చేసినాయి అని చెప్పేసి ఇన్ని చేసి జగనన్న ఉంటే మరలా బటన్ నొక్కేవాడని చెప్పేసి ఇప్పుడు మరలా చెప్తున్నారంటే ఇంకా వీళ్ళలో మార్పు రాలేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏంటి అంటే ఎవరికైనా సరే గెలుపు ఓటమి సహజమే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు విచిత్రంగా, ఏంటి పగలు పోయింది అంటే రాత్రి వస్తుంది, రాత్రి పోతే పగలు వస్తుంది, ఏది ఎల్లకాలం కాదన్నారు కదా. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు గుర్తు రాలేదా? అధికారంలో ఉండగా ముప్పై ఏళ్ళు మనమే ఉంటాము, ఇంకెవరు లేరు, అసలు ఇంక వీళ్ళ కళ అని అని చెప్పేసి అన్నారు కదా. అప్పుడు కంప్లీట్గా పగలే ఉంటుందని అనుకున్నారా ఏంటి? నాకు అర్థం కాల. ఇప్పుడు ఓడిపోయేసరికి చీకటి గుర్తొచ్చేసింది. ఆ చీకటి ఎంతకాలం ఉండదో, ఐదు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్దంట. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోవటానికి ఈ వీళ్ళ యొక్క పరిపాలన మీకులాగా అధ్వాన్నంగా చేసిన దౌర్జన్యాలకు పాల్పడిన, లేదు మిమ్మల్ని మించిపోయి వాళ్ళు అరాచకాలు సృష్టిస్తే తప్ప కూటమి ఓడిపోవడం అనేది కష్టం. ఎందుకంటే బేరీజ్ వేసుకుంటారు. మొన్నటి వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి బేరీజ్ వేసుకునేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత అరాచకాలని బేరీజ్ వేసుకుంటున్నారు. అంతదాకా ఎందుకు, సామాన్యులకి ఎంత నొప్పి కలిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే ఎంత అవినీతి జరిగినా పెద్దగా ప్రజలు పట్టించుకోరు. ఎప్పుడు సామాన్యుడికి నొప్పి తగలనంత వరకు. సామాన్యుడికి ఒకసారి నొప్పి తగిలిందంటే మాత్రం ఇక ససేమిరా తట్టుకోరు. సో అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. ఉదాహరణకి మద్యం, రోజువారీ మద్యం సేవించే వ్యసన పరులు ఉంటారు కదా, వాళ్ళని గదిపారు. వాళ్ళలో దాదాపు నాకు తెలిసి ఒక పది శాతం మంది కూడా వైసీపీకి వేసి ఉంటారు. అట్లాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, నిరుద్యోగ యువత, ఉద్యోగ సంఘాలు, వీళ్ళల్లో ఎవరిని మీరు మెప్పించారని ఏ ఒక్కరు మీ వైపు ఉంటారు? మరలా ఏ ఒక్కరిని మీరు నమ్మకం కల్పించారని వాళ్ళు అనుకుంటున్నారు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుండని ఇప్పటికీ నిరుద్యోగ యువత అనుకుంటున్నారా? కనీసం మీరు ఎప్పుడైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? అదేమి చేయలే. మరలా ఎలా కోరుకుంటున్నారని అడుగుతారు. రైతులు, రైతులకు ఏం చేశారు? ఏమైనా చేశారు? అదేమండి అంటే ఆర్బీకే కేంద్రాలు. ఇదే ధాన్యం తడిసినప్పుడు మరి ఆ సమయంలో సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు ఆయన ఏం మాట్లాడాడు? ఇవన్నీ జనాలు మర్చిపోలే.
ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని హింసలు, అవన్నీ కూడా ఎక్కడ ఎవరు మర్చిపోరు అంత తేలిగ్గా. సో వాటన్నిటినీ నెమరేసుకుంటారు ఖచ్చితంగా, ఏం జరిగింది ఏంటి అనేది. సో అదే విధానం ఇప్పుడు కూడా కొనసాగింది అనుకోండి కూటమి హయాంలో, ఖచ్చితంగా బేరీజు వేస్తారు. అప్పుడు అరాచకం ఎలా ఉంది, ఇప్పుడు అరాచకం ఎలాగ ఉంది, అప్పుడు ధరలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి, అప్పుడు మద్యం ఎలా ఉంది, ఇప్పుడు మద్యం ఎలా ఉంది, అప్పుడు ఇసుక పాలసీ ఎలా ఉంది, అంతా కూడా బేరీజు వేస్తారు. శాంతి భద్రతలు ఎట్లా ఉన్నాయి, రా నాయకులు మాట్లాడే తీరు, వ్యవహార శైలి, అధికారుల పట్ల వ్యవహరించిన విధానం, రాజధాని నిర్మాణం, పోలవరం పూర్తి చేయటం, అన్నీ బేరీజు వేస్తారు. ఒక పథకాలు వేసేస్తేనే ప్రజలందరూ కూడా ఓట్లు వేసారు. సో ఇది మాత్రం ప్రతి ఒక్కరు గమనించాలి. సంక్షేమాలు సంక్షేమాలు అదేమిటి అంటే అప్పులు అప్పులు చేయకుండా ఏ ఒక్కరికి నడదు. అలాగని మితిమీరిన అప్పులు చేస్తే ఏ ఒక్కరు ఉపేక్షించరు. సో ఎంతో కొంత ఆదాయం సృష్టించే పరిస్థితి కూడా ఉండాలి. సో ఇవేమీ లేకుండా కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పేసి అనుకుంటే ఇదిగో ఎట్లాగే ఉంటుంది. ఇప్పుడు అదే వైసీపీలో ఓడిపోయిన వాళ్ళందరూ కూడా చెబుతున్నారు ఇది కాదు, మనం ఇలా వ్యవహరించాలి అని. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తీరు మారట్లా. మరి ఎందుకనో ఏంటో అర్థం కావట్లా. ఇప్పుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చెప్పారా, పేర్ని నాని గారు చెప్పారా, కరణం ధర్మశ్రీ చెప్పారా? ఇంకా చాలామంది నాయకులు నోరు మెదపలేకపోతున్నారు. సో ఇది ఇది ఇక్కడ పొరపాట్లు జరిగినాయి, ఆఫ్ the record మాట్లాడగలుగుతున్నారు. కానీ ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బ్రహ్మాండంగా ఇదే విధానాలు కొనసాగుతూ ఉన్నారు. మరి చూడాలి ఇప్పటికైనా వీళ్ళలో మార్పు వస్తుందా రాదా, లేకపోతే ఇక ఎంతకాలం ఏ కబుర్లు చెప్పుకుంటే ఇలాగే చేసుకుంటా పోతే మాత్రం ఖచ్చితంగా వైసీపీ క్యాడర్ కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలకి ఆ యొక్క మెసేజ్లకి అయితే విసిగిపోయి ఇక వాళ్ళు కూడా స్తబ్దుగా ఉంటారన్నమాట. ఇక యాక్టివ్గా ఉంటారు పాలిటిక్స్లో. అంటే వేరే పార్టీలోకి వస్తారని కాదు, కానీ ఆ పార్టీలో యాక్టివ్గా ఉండలేరు. ఎందుకంటే ఇక వాళ్ళకు కూడా తలెత్తుకోలేని పరిస్థితే. ఎందుకంటే నాయకుడు చేసే పనులకి ఎప్పుడైనా సరే ఒకరి రోజు కాకపోతే రేపటికైనా, రేపు కాకపోతే ఎల్లుండికైనా సరే ఖచ్చితంగా పుంజుకుంటాం అనే నమ్మకం కలగాలి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న తీరు ఇదే విధానాలు కొనసాగితే మాత్రం ఖచ్చితంగా వైసీపీ భవిష్యత్తు శూన్యంగా ఉండబోతుందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వ్యవహార శైలిని కొనసాగిస్తారా, ఏం చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాత చింతకాయ పచ్చడి కథలే చెబుతున్నారు, ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవి వీటితోనే సరిపెడుతున్నారు తప్ప అసలు వాస్తవాలు ఏంటి అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లో తెలుసుకోవట్లేదు, విశ్లేషణ చేసుకోవట్లేదు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.